gujarat అహ్మదాబాద్లో జరిగినటువంటి విషాదకర విమాన ప్రమాదంలో దాదాపు 242 మంది మృతి చెందారు. అయితే ఈ మృతి చెందడానికి, ఆ ప్రమాదం జరగడానికి గల కారణాలు, అట్లాగే ఈ ప్రమాద సమయంలో వినిపిస్తున్నటువంటి కొన్ని టెక్నికల్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో, అట్లాగే విచారణ ఎలా జరుగుతుందో తెలుసుకునేందుకు మనతో పాటు retired wing commander Manthena Jaganmohan Raju గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్, జై హింద్.
నమస్తే అండి.
సార్, యాక్చువల్గా ఇప్పుడు మనం చూస్తే ఈ ప్రమాదం జరిగిన తర్వాత వినిపిస్తున్నటువంటి కొన్ని టెక్నికల్ వర్డ్స్ వినిపిస్తున్నాయి సార్. మేడే కాల్ కానీ, లేదంటే బ్లాక్ బాక్స్ కానీ, అసలు ఇవి ఏంటి సార్?
మేడే అనే కాల్ అండి, పైలట్ ఎప్పుడైతే ఈ ఎయిర్క్రాఫ్ట్ని ల్యాండ్ చేయాలి, it cannot continue to fly అనే ఒక డెసిషన్కి వస్తాడో అప్పుడు అనౌన్స్ చేస్తారండి. కెప్టెన్ కానీ సెకండ్ ఇన్ కమాండ్ కానీ ఎవరో ఒకళ్ళు వాళ్ళ డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ కాక్పిట్లో ఎలా షేర్ చేసుకుంటున్నారో దాన్ని బట్టి వాళ్ళు చేస్తారు. పర్టికులర్ కేసులో మేడే కాల్ క్లియర్గా వచ్చింది కాబట్టి, అది కూడా immediately after take off, it's చాలా చాలా unusual situation.
Just 1 minute gap.
Normally Mayday call ఇవ్వగానే that means the pilot is ready to land again, and ఆ కాల్ వినగానే మేడే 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 అని మూడు సార్లు అనౌన్స్ చేస్తారు. అనౌన్స్ చేశాక ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కానీ కత్మా ఎయిర్క్రాఫ్ట్స్ అన్నీ కూడా ఏదైతే గాల్లో ఉన్నాయో ఆ టైంలో ఇంకా they will stop interfering with the activities between the air traffic control and aircraft అనమాట. Complete priority is given to that aircraft to come back and safely land. ఆ ల్యాండ్ అనేది కంట్రోల్డ్ ల్యాండింగ్ అయితే that means they still have some capability to fly and but they have to land. But ఒక్కొక్కసారి it has to be a crash landing. మనం చూసింది అహ్మదాబాద్లో it was a crash landing situation where they have crash landed straight ahead.
ఇంకొకటి సార్, మేడే కాల్ తర్వాత వినిపిస్తుంది నిన్న నుంచి విచారణ అని ఎప్పుడైతే పదం వచ్చిందో దాన్ని వెంటనే వినిపించినటువంటి పదం బ్లాక్ బాక్స్ అని. సో ఈ బ్లాక్ బాక్స్లో ఏముంటుంది సార్ అసలు యాక్చువల్గా?
బ్లాక్ బాక్స్ యాక్చువల్లీ ఆరెంజ్ కలర్లో ఉంటుందండి. It is a very old this thing where black box అనేది it has stood the time of time. ఈ రోజుల్లో ఉండేది డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డర్ అంటారు. ఈ డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డర్ అనేది sometimes it is combined with a cockpit voice recorder also. Though it is called a cockpit voice recorder, ఇది actually it will record voices of the air crew, that is pilot, second in command, as well as certain key points in the cockpit and also external information. External నుంచి వచ్చే ప్రతి కమ్యూనికేషన్ కూడా రికార్డ్ చేస్తుంది. Different channels, different frequencies, different అన్నీ కూడా ఒక టైం బెడ్లో నీట్గా ఎండోర్స్ అయి ఉంటాయి అన్నమాట. So from the first minute of the aircraft power on అయిన దగ్గర నుంచి పవర్ ఆఫ్ అయ్యాక ఇంకో 5 మినిట్స్ దాకా కూడా అది కంటిన్యూస్లీ రికార్డ్ చేస్తూనే ఉంటుంది. So you have a clear indication of what is happening, and it is interlaid with all the technical parameters of the DFDR. DFDR ఒక ఆల్మోస్ట్ 100+ పారామీటర్స్ రికార్డ్ చేస్తుంది. ప్రతి సింగిల్ ఎయిర్క్రాఫ్ట్లో కదిలే ప్రతి ఇంపార్టెంట్ కంట్రోల్ సర్ఫేస్ కానీ, ప్రతి ఇంజిన్ పారామీటర్ కానీ, ప్రతి ఫ్యూల్ ఇండక్షన్ కానీ, లేకపోతే ఏవియానిక్స్ కానీ, పైలట్ ఇచ్చిన కమాండ్స్ కానీ ప్రతి ఒక్కటి రికార్డ్ అయి ఉంటాయండి. అందుకనే అది అనాలిసిస్కి ఒకవేళ in case of it is a excellent tool for accident or incident analysis.
So అట్లాగే ఇంకొకటి సార్, ఇప్పుడు అందులో ఉండేటువంటి రెండు ఇంజన్లకు సంబంధించి ఒకటి పనిచేయనప్పుడు ఒకటి పనిచేస్తుంది. సో నిన్న జరిగినటువంటి ప్రమాద ఘటనలో చూస్తే రెండు ఇంజన్లు పనిచేయకుండా ఉన్నాయి. అట్లాగే ఫేడెక్ అని కూడా ఒకటి కొత్తగా వినిపిస్తుంది. సో అసలు ఈ ఇంజన్లు పనిచేయనప్పుడు ఆ ఫేడెక్ అంటే ఏంటి, అదేంటి సార్, దాని గురించి ఏం చెప్తారు?
ఫస్ట్లీ మనం let us not assume అండి రెండు ఇంజిన్ పని లేదని. ఎస్, ఏదో అయింది, దాని మూలాన ఎయిర్క్రాఫ్ట్ స్ట్రైట్ అవే క్రాష్ అవ్వాల్సింది వచ్చింది, అది కనిపిస్తున్నది. కానీ ఒక కారణం దానిలో రెండు ఇంజిన్స్ పని చేయకపోవటం అవ్వచ్చు. అది ఒక కారణమే. It could be one of the probabilities. So ఇది అయింది అని మనం ఈ టైంలో చెప్పడం కరెక్ట్ కాదు. కానీ ఎస్, దాంతోపాటు ఈ మోడర్న్ జనరేషన్ ఇంజిన్స్ ఏదైతే ఉన్నాయో వీటిని full authority digital electronic control or digital engines అంటారండి. అంటే వీటిల్లో ఇన్ the past ఏదైతే డిఫరెంట్ ఫ్యూల్ సిస్టమ్స్, దాన్ని ఆ fuel modulation, fuel control plus thrust governors ఇవన్నీ ఏదైతే ఉండేయో, ఇప్పుడు అంత డిజిటల్ వరల్డ్ వచ్చాక ఇంజిన్స్లో కూడా అలాంటి టెక్నాలజీ ఇంప్లిమెంట్ చేసి precise control and perfect control and perfect synchronization of two engines or four engines is being done electronically. So ఈ full authority digital electronic control అంటే ఈ పైలట్కి ఎంత ఎనర్జీ కావాలి, ఎంత థ్రస్ట్ కావాలి, ఎంత పర్ఫార్మెన్స్ కావాలి ఇంజిన్ నుంచి, తను ఒకసారి డిసైడ్ అయ్యాక ఒకసారి సెట్ చేస్తే ఆటోమేటిక్లీ రెండు ఇంజిన్స్ అవి సెన్స్ చేసి ఏది ఎక్కువ ఇస్తున్నది, ఏది తక్కువ ఇచ్చినా సరే రెండు కలిపి ఒకదాన్ని ఒకటి బ్యాలెన్స్ చేసుకుంటా కంటిన్యూస్గా సమానమైన power and equal amount of thrust ఇచ్చి బ్యాలెన్స్డ్గా ఎయిర్క్రాఫ్ట్ని పెట్టడానికి ప్రయత్నిస్తుంది.
సో దీంతో పాటు సార్ ఇప్పుడు రన్వే అనేది చాలా కీలకం. ఒక టేక్ ఆఫ్ కావాలన్నా ల్యాండ్ కావాలన్నా రన్వే అనేది చాలా కీలకం. సో రన్వే ఎంత లెంత్ ఉండాలి, ఎంత విడ్త్ ఉండాలి? నిన్న జరిగినటువంటి ప్రమాదంలో రన్వేది కొంచెం 650 మీటర్స్ అలా తక్కువగా ఉంది అని చెప్పి ఒకటి వస్తుంది సార్. సో ఈ రన్వే గురించి వచ్చినప్పుడు ఇంకొక పాయింట్ ఏంటంటే V1, V2, V3 అనే వేగాన్ని అంచనా వేసేవి ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, సో అవి ఏ ఏ సమయాల్లో పైలట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి సార్?
ఏవియేషన్లో చాలా టర్మినాలజీస్ ఉంటాయండి. స్టాండర్డ్ టర్మినాలజీస్ ఈ V1, V2, V3 అనేవి these are standard terminologies. V1 అంటే take off decision speed. This is the maximum speed at which a pilot can safely stop the aircraft on the runway after acceleration. అంటే ఒక పర్టికులర్ స్పీడ్ వచ్చేదాకా ఎప్పుడైనా సరే విమానాన్ని ఉన్న రన్వే మనకి మళ్ళీ సేఫ్గా ఆపటానికి కూడా సరిపోతుంది అని. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా యాక్సలరేట్ అవటం మీరు చూస్తుంటారు టేక్ ఆఫ్ అప్పుడు. అట్ the same time ఒక స్పీడ్ రాగానే ఆ స్పీడ్లో డిసిషన్ తీసుకుంటారు పైలట్.
దీని ముందు ఏదన్నా ఒకవేళ ఏమన్నా ప్రమాదం కానీ, ఏదన్నా కాషన్ కానీ, వార్నింగ్ కానీ ఏదన్నా ఉంటే, ఎయిర్బోర్న్ అవటం సేఫ్ కాదు, నేను ఆగిపోవాలి అంటే ఆ స్పీడు that means సరిపోతుంది. ఇమీడియట్లీ బ్రేక్ పర్ఫార్మెన్స్ కానీ, రివర్స్ థ్రస్ట్ ఫెసిలిటీస్ కానీ ఏదైనా సరే అవన్నీ కూడా పనిచేసి ఎయిర్క్రాఫ్ట్ని సేఫ్గా ఉన్న రన్వేలో ఆపగలరు అనమాట. So that is V1. అలాగే V2. V2 is take off safety speed. This is the speed at which the aircraft can safely climb with one engine inoperative after takeoff. It is the speed the aircraft needs to maintain for a safe climb, especially if an engine fails after V1. అంటే ఈ V2 speed achieve చేయగానే, ఈ వి అనేది ఎందుకు యూస్ చేస్తుంటే వెలాసిటీ అని, స్పీడ్ కాకుండా is all references are always to velocity and ground speed.
వెలాసిటీ, అవును సార్, velocity.
So ఈ V2 సే is ఈ స్పీడ్ అచీవ్ చేశాక, that means రెక్కల మీద జనరేట్ అయ్యే లిఫ్ట్ ఏదైతే ఉంటుందో, అండ్ ఈ ఇంజిన్ ఒక ఇంజిన్ ఫెయిల్ అయితే ఒకవేళ ఆ ఒక్క ఇంజిన్తో ఆ ఇంజిన్ పర్ఫార్మెన్స్ సరిపోతుంది సేఫ్గా continue to climb, continue to take off అనమాట. ఆ స్పీడ్ మెయింటైన్ చేస్తే ఎయిర్క్రాఫ్ట్ బెస్ట్ పర్ఫార్మెన్స్లో ఉండి సేఫ్గా నేల మీద నుంచి వాళ్ళకి రిక్వైర్డ్ ఆల్టిట్యూడ్ దాకా ఎక్కి అక్కడ స్టెబిలైజ్ అయ్యి అప్పుడు కత్మా యాక్షన్స్ అన్నీ తీసుకోవడానికి అనమాట. V3 is flap retraction speed. This is the speed at which flaps can be retracted. Pilots typically initiate flap retraction after reaching V3 and accelerating to a certain altitude, typically 400 feet, according to FAA safety norms. Flaps అంటే ఏంటంటే, రెక్కల మీద ఏమీ కదలనప్పుడు ఒకసారి మీరు చూస్తే ఒక షేప్ ఉంటుంది. కానీ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు కానీ ల్యాండ్ అయ్యేటప్పుడు కానీ మీరు చూస్తే వీల్స్ కిందకి తీసాక ఒక ఎక్స్టెన్షన్ వస్తుంది వెనకాల. వెనకాల ట్రైలింగ్ ఎడ్జ్ అంటారు. రెక్క వెనక వైపు వచ్చిన భాగంలో ఏదైతే ఎక్స్టెండ్ అవుతుందో, ఎక్స్ట్రా సర్ఫేస్ ఒక జనరేట్ అవుతుందో, అదొక షేప్ క్రియేట్ చేస్తుంది. ఆ షేప్ క్రియేట్ చేసిన మూలన ఎక్స్ట్రా లిఫ్ట్ వస్తుంది అనమాట. అదే సేమ్ యాంగిల్ ఆఫ్ అటాక్కి ఒక ఎక్స్ట్రా లిఫ్ట్ జనరేట్ అవుతుంది. అలాగే స్లాట్స్ అంటారు. అది ముందు భాగంలో బయటకు వచ్చే వాటిని స్లాట్స్ అంటారు. మళ్ళీ ఆ స్లాట్ మళ్ళీ different types of wing designs ఉంటాయండి. ఇవన్నీ కూడా రెక్కల మీద ఎంత ఎఫిషియెంట్గా మనం లో స్పీడ్లో ఎక్స్ట్రా లిఫ్ట్ జనరేట్ చేయగలమో వాటికి యూజ్ చేస్తారు. అండ్ టిపికలీ యూజ్ చేసేది during take off and landing. దాని తర్వాత ఎంత స్ట్రీమ్ లైన్గా ఉంటే అంత ఫాస్ట్గా వెళ్ళొచ్చు కాబట్టి అంత స్ట్రీమ్ లైన్గా ఉంటాయి.
ఓకే సార్, ఇంకొకటి 1996లో భారతదేశంలో జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో దాదాపు అందులో 349 మంది వరకు చనిపోయారు సార్. ఇప్పుడు దాని తర్వాత మళ్ళీ అత్యంత పెద్దగా ప్రమాదం జరిగింది ఇదే సార్, 242 మంది చనిపోయినటువంటి ఇష్యూ. సో ఈ ఇంత పెద్ద ప్రమాదం జరగడానికి కారణాలు ఏమై ఉండొచ్చు అని మీరు ఒక వింగ్ కమాండర్గా మీరు ఏమేమి విశ్లేషణ చేస్తారు సార్?
అంటే కారణాలు అయితే ఎప్పుడు చాలా ఉంటాయండి. మన last major accident, I think మీరు మాట్లాడేది దాని గురించి, మిడ్ ఎయిర్ కొలిజన్ అయింది దాద్రి దగ్గర. అది ఒక ఎయిర్క్రాఫ్ట్ డిసెండ్ అవుతున్నది, ఒక ఎయిర్క్రాఫ్ట్ క్లైంబ్ అవుతున్నది. అండ్ వీళ్ళకున్న ఆ రోజుల్లో ఉన్న problems, language problems, one of them was aircraft from Kazakhstan.
Kazakhstan.
వాళ్ళకి అర్థమైంది, వీళ్ళకి అర్థమైంది, ఈ రెండు కూడా. అండ్ రడార్ కంట్రోల్లో ఉన్న ప్రాబ్లమ్స్ మూలాన ఒక ఎన్వైర్న్మెంట్ ఎలా క్రియేట్ అయిందంటే, సేమ్ పాయింట్ ఇన్ స్పేస్లో రెండు విమానాలు అంత పెద్ద విస్తారమైన ఆకాశంలో అన్ఫార్చునేట్లీ అవి రెండు కూడా ఒకరినొకళ్ళు చూసుకోకుండా సేమ్ పాయింట్లో ఇంటర్సెక్ట్ అయ్యి they have crashed into each other. And obviously గాల్లోనే అయింది కాబట్టి ఎవరు సర్వైవ్ అవ్వలేదు. ఈ యాక్సిడెంట్కి దానికి చాలా చాలా, they are completely different events అండి.
Different.
ఇది కూడా చాలా రేర్. టేక్ ఆఫ్ అయ్యే టైంలో ఎయిర్క్రాఫ్ట్ ఇలా within 2 minutes of leaving the ground or less than 2 minutes of leaving the ground ఇలాంటి విషాదం అయింది అంటే, డెఫినెట్లీ మనం we have to sit back and think and అన్ని ఆస్పెక్ట్స్ మళ్ళీ పూర్తిగా విస్తీర్ణంగా కన్సర్న్ టీమ్స్ ఇన్వెస్టిగేట్ చేసి they will come to a decision. ఎందుకంటే the world over, I'm sure ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని స్టడీ చేయటం మొదలు పెడతారు. అండ్ అందరికీ, everybody is looking for an answer, because ఇది ఎయిర్క్రాఫ్ట్తో సంబంధించిన ప్రాబ్లమా, ఇంకేమన్నా ఉందా అనేది డెఫినెట్లీ చూస్తారండి. ఎయిర్ ఫ్రేమ్ రిలేటెడ్ అయితే బోయింగ్ డైరెక్ట్లీ ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఓన్లీ ఇంజిన్స్ అయితే మళ్ళీ అది ఇంజిన్ మ్యానుఫ్యాక్చరర్స్ కన్సర్న్ అయి ఉంటారు. ఇంజిన్ అండ్ ఫ్రేమ్ రెండు కంబైన్డ్ అయితే మళ్ళీ entire manufacturing industry will be involved. Plus ఒకవేళ if it is to do with the pilots' actions or otherwise, ఈ ఇన్వెస్టిగేషన్స్ మళ్ళీ స్టార్ట్ అవుతాయి. మనం ప్రైమా ఫేసీ కనిపించేది ఏంటంటే, they were experienced and qualified crew.
Yes.
క్యాప్టెన్కి 8,600 hours flying experience ఉంది. ఈ టైప్ మీద ఎంత ఉందో నాకు తెలియదు కానీ overall, plus he is a line training captain, LTC అంటారు. అంటే he is capable of training younger pilots and other pilots and checking the other pilots. So that is one part of this thing. Second in command or co pilot, ఆయన కూడా he has 1100 hours of experience. So let us give that respect for now until something is clearly established as to why or what has happened.
ఎవరిని కూడా మనం let us not బాగోదు. ఈ స్టేజ్లో ఇంత విషాదం, ఇంతమంది పోయిన పరిణామంలో మనం స్పెసిఫిక్స్ తెలియంది దాని గురించి మనం మాట్లాడకుండా ఉంటే మంచిదండి.
ఓకే సార్, ఇది నిజం, మాటలకందని విషాదం గురించి ఎక్కువసేపు మాట్లాడుతూ. సో ఇంకొకటి సార్, ఇందాక మీరు చెప్తున్న దాంట్లో రెండు విషయాలు మాట్లాడారు సార్. ఒకటి విచారణ జరిగే విధానం, ఇంకొకటి మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి. సో ఈ విచారణ జరిగే విధానంలో వేటి వేటిని వాళ్ళు పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది సార్?
ఏ కోణము కూడా వదలరండి. Everything will be looked taken care of. History of the aircraft, మ్యానుఫ్యాక్చరింగ్లో ఇలాంటి సంఘటన ఇంకెక్కడన్నా ప్రపంచంలో ఎక్కడైనా, అంటే ఆల్మోస్ట్ 15 ఇయర్స్ నుంచి డ్రీమ్ లైనర్ ఫ్లై చేస్తున్నదండి.
అవును sir.
ఈ particular aircraft was manufactured in 2011 అంటున్నారు. 13 ఇయర్స్. ఆ 13 ఇయర్స్లో 11 ఇయర్స్ ఇండియాలో ఫ్లై, ఎయిర్ ఇండియాతో ఫ్లై చేసింది. సో ఈ 11 years history or 13 years history మొత్తం కూడా చూస్తారు. డ్రీమ్ లైనర్ ఫ్లీట్ మొత్తం from the time first aircraft manufacture అయింది నుంచి ఇప్పటిదాకా మ్యానుఫ్యాక్చర్ అయిన ప్రతి ఎయిర్ క్రాఫ్ట్స్ ఇలాంటి సంఘటన ఎక్కడ అయిందేమో అన్నీ కూడా కోరిలేట్ చేస్తారు. ఏమేమి అయి ఉంటుంది అని వీళ్ళు ఇప్పుడు రికార్డింగ్స్ అనలైజ్ చేయడం మొదలుపెట్టాక. అలా అని చెప్పి ఇప్పుడు ఏదైతే క్రాష్ సైట్లో ఉందో ప్రతి చిన్న పార్ట్ కూడా మళ్ళీ తిరిగి తీసుకెళ్ళి ఒక హ్యాంగర్లో పెట్టి ఒక మళ్ళీ ఆ షేప్ రీక్రియేట్ చేస్తారు. ప్రతి పార్ట్ ఎక్కడి నుంచి ఏ పార్ట్ ఎక్కడ ఉండాలి, వీల్స్ ఎక్కడ ఉండాలి, వాటి జాక్స్ ఎక్కడ ఉండాలి, వాటి కంట్రోల్స్ ఎక్కడ ఉండాలి, కంట్రోల్ సర్ఫేసెస్ ఎక్కడ ఉండాలి, నోజ్ ఎక్కడ ఉండాలి, దానిలో ఇన్స్ట్రుమెంటేషన్ ఎక్కడ ఉండాలి అన్ని పెట్టి మళ్ళీ systematically they will again reconstruct and recreate and then investigate అసలు ఎక్కడ ఏమైంది అనేది. So it is going to be a very very thorough analysis for sure. మన ఇండియాలో మనకి aircraft accident investigation bureau ఉంది, AAIB is independent body which looks after this thing.
Investigation bureau,
కానీ వీటన్నిటికీ టైం పడుతుందండి. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ సైడ్ నుంచి, యుఎస్ సైడ్ నుంచి NTSB అంటారు, నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డ్, వాళ్ళ స్పెషలిస్ట్ వస్తారు.
safety board.
మ్యానుఫ్యాక్చరర్స్ వాళ్ళ సైడ్ నుంచి స్పెషలిస్ట్ వస్తారు, బోయింగ్ వాళ్ళు వస్తారు. ఇతర దేశాల ప్యాసింజర్స్ కూడా చనిపోయారు కాబట్టి వాళ్ళ సైడ్ నుంచి ఎవరన్నా వస్తే వాళ్ళు కూడా రావచ్చు. They may request for permission to participate and there is no reason for not permitting it unless it is disturbance. A very collaborative and very focused effort. The main lead will be taken by AAIB because మన దేశంలో మన కంపెనీ, ఇండియన్ కంపెనీ ఎయిర్క్రాఫ్ట్కి అయింది కాబట్టి main lead will be by Director General Civil Aviation side నుంచి ఒక రకంగా ఇన్వెస్టిగేట్ అయితే, AAIB నుంచి ఇంకో రకంగా ఇన్వెస్టిగేట్ అవుతుందండి. మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ఇంకేమైనా డెసిషన్ తీసుకుంటే స్పెషల్ ఒక కమిటీస్ని ఏమైనా ఏర్పాటు చేసి వాళ్ళని కూడా ఇన్వెస్టిగేట్ చేయమంటే కూడా చేయొచ్చు.
సో ఇంకొకటి సార్, ఈ 1932లో టాటా ఎయిర్వేస్గా స్టార్ట్ అయ్యి తర్వాత జాతీయం చేయబడి మళ్ళీ తర్వాత 2018లో రీఓన్ చేసుకున్న తర్వాత కొంత టైంలో మళ్ళీ దీనికి పూర్వ వైభవం తీసుకురావాలనే సమయంలో ఇట్లా జరగడము, దాని తర్వాత నిన్న ఒకటి వైరల్ అవుతుంది సార్, ఏంటంటే ఎయిర్ ఇండియాలో కరెక్ట్గా సర్వీస్ ఇవ్వడం లేదు అని చెప్పేసి ఆ లోపల మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి కూడా ఒక వీడియో వైరల్ అవుతుంది సార్. సో ఇది వాస్తవంగా ఇటువంటి సాంకేతిక సమస్యలు కానీ అటువంటివి కానీ మీరు ఎప్పుడైనా పర్సనల్గా మీరు ఎక్స్పీరియన్స్ చేయడం కానీ వినడం కానీ చేశారు సార్?
డెఫినెట్లీ ఉంటాయండి. ఇందాక మనం ఇద్దరు మాట్లాడుకుంటున్నట్టు aircraft is like a building అండి. బిల్డింగ్ కాంట్రాక్టర్, బిల్డింగ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే బిల్డింగ్ కాంట్రాక్టర్ని బ్లేమ్ చేస్తాం. అలాగే ఎయిర్క్రాఫ్ట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే the manufacturer కానీ ఆ బిల్డింగ్ని మెయింటైన్ చేసే ఏజెన్సీని మనం తప్పు పట్టచ్చు. లోపల అయ్యేది మళ్ళీ it's a service oriented aspect. ఇప్పుడు స్క్రీన్ ఉంది, ఆ స్క్రీన్ పనిచేయాలా లేదా, ఈ స్క్రీన్ పనిచేస్తేనే ఈ ఎయిర్క్రాఫ్ట్ నేను రిలీజ్ చేస్తానని ఒక పాలసీ కంపెనీకి ఉండొచ్చు. లేకపోతే ఈ స్క్రీన్ లేకపోయినా సరే నేను I will sell this seat and I will also operate this flight అంటే that is also policy of the thing. So customer accept చేస్తాడా భాగంలో అది అవునా కాదా అనేది ఈ స్టేజ్లో నేను చెప్పలేను, ఎందుకంటే వాళ్ళ పాలసీస్ బట్టి దాన్ని బట్టి ఉంటుంది. If somebody has a genuine complaint, they should complain, and if they don't accept the seat, the in flight cabin క్రూకి certain rights and authorities ఉంటాయి. వాళ్ళు they can reallocate a seat to a passenger and inform the concern that ఈ సీట్ ఇక్కడ నుంచి ఇది పనిచేయట్లేదు కాబట్టి ఎయిర్క్రాఫ్ట్ రిలీజ్ చేసినప్పుడు నార్మల్లీ అవన్నీ పనిచేస్తుండాలి, ఏ కారణం వల్ల పనిచేయట్లేదు కాబట్టి it is like ఇప్పుడే మన ఫోన్ పనిచేస్తున్నది, మనం బయటకు వెళ్తే బయటకు వెళ్ళేసరికి for some reason it doesn't work. So it's an electronic item, it may fail. So అలా ఏదన్నా అయి ఉంటే then they will reallocate a seat. అది కూడా చేయనప్పుడు they may upgrade the seat. Economy క్లాస్లో లేదనుకోండి, for whatever reason seat recline పని చేయట్లేదు, you don't accept it, you say no, I'm sorry, my seat is suppose to work, దానికే నేను పే చేశాను. So they may upgrade you also. So ఇవన్నీ కూడా they're all service matters. Service మ్యాటర్స్కి ఇలాంటి యాక్సిడెంట్ అయినప్పుడు ఎయిర్క్రాఫ్ట్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్కి మనం we should not get confused అండి. అండ్ ఒకటి second thing is Air India దాని జర్నీ మీరు 1932 నుంచి ఇప్పటిదాకా జర్నీ గురించి చెప్పారు. ఈ జర్నీలో ఎస్టాబ్లిష్ అవ్వటానికి ఎన్ని మళ్ళీ పార్ట్స్ని మర్జ్ చేసి Air India, Indian Airlines, Air India Express, Vistara, మళ్ళీ they had a collaboration with ఇంకొక భాగం కూడా ఉంది కదా.
Airlines, air bus,
సో ఇవన్నీ కూడా ఇలా మర్జ్ చేసి రన్ చేసేటప్పుడు it is like two homes coming together. Different philosophies ఉంటాయి, డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి, డిఫరెంట్ వర్కింగ్ కల్చర్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక ప్లాట్ఫామ్కి తీసుకొచ్చి దాన్ని పర్ఫెక్ట్గా పని చేయించాలి అంటే there are many challenges. I'm sure they are doing it. ఒకవేళ if they don't do it, the public will naturally react and ask. And it is a service కాబట్టి at the end of the day every airline is a service. ప్రతి మన కస్టమర్కి దాని గురించి ఈ సర్వీస్ ఎందుకు నాకు, నేను డబ్బులు పే చేసినట్టు నాకు ఎందుకు లేదు అనేది అడిగే హక్కు ఉంటుంది. అండ్ మనకి పద్ధతులు కూడా ఉన్నాయి దానిలో కంప్లైంట్స్ చేయడానికి.
సో ఇంకొకటి సార్, అహ్మదాబాద్ నుంచి లండన్కి బయలుదేరిన సమయంలో దాదాపు 6,900 కిలోమీటర్ల ప్రయాణము, అట్లాగే 1,25,000 లీటర్ల ఫ్యూయల్ కూడా ఉంది అందులో. సో ఈ టైంలో అంత పెద్దగా మంటలు రావడానికి ఆ ఫ్యూయల్ అంటే ఇది ఏదైతే 1 మినిట్లోనే జరిగిందో, ఈ క్రాష్ 1-2 మినిట్స్లోనే జరిగిందో, అంత పెద్దగా భారీగా నష్టం అంటే ప్రాణ నష్టం జరిగేందుకు ఆ ఫ్యూయల్ కూడా ఒక తోడ్పడింది అనొచ్చు సార్.
ఎగ్జాక్ట్ ఫ్యూల్ ఎంత ఉందో నాకు తెలియదండి. మీరు చెప్పిన ఫిగర్ ఏదైతే ఉందో 1,25,000 లీటర్లు అది క్యారీ చేయగలదు.
Okay
అలా అని చెప్పి ఎప్పుడు అంత ఉంటుందని చెప్పి మనం అనుకోకూడదు.
okay sir, okay okay
ఆ ఫ్లైట్కి ఎంత అవసరమో అంతవరకు ఫిల్ చేస్తారు.
okay
అది డెఫినెట్లీ ఆబ్వియస్లీ అంత దూరం వెళ్ళాలి, అన్ని అవర్స్ గాల్లో ఉండాలి, ప్లస్ అక్కడ డైవర్షన్కి కూడా కేటర్ చేయాలి, అవన్నీ ఉంటాయి. So definitely next 10 to 12 hours అది ఫ్లై చేసే క్షమత ఉన్నప్పుడే అది అక్కడి నుంచి కదులుతుంది, నేల మీద నుంచి కదులుతుంది. ఎస్, అంత ఫ్యూల్ ఆటోమేటిక్గా ఉంది. ఈ 1.5 మినిట్స్లో ఎప్పుడైతే క్రాష్ అయిందో అంత ఫ్యూల్ ఎయిర్క్రాఫ్ట్లో ఉంది. అది it has contributed to this accident definitely అండి. ఎందుకంటే by itself aviation turbine fuel is a very stable fuel, కానీ it's a very high calorific value.
అవును,
Already fire కానీ, ఆల్రెడీ ఫ్లేమ్ కానీ, ఒక హై ఇంటెన్సిటీ టెంపరేచర్ కానీ ఎక్కడైనా ఉంటే, ఫ్రిక్షన్ సోర్స్ కానీ ఉంటే automatically it will catch fire. And engines are already, they are already running. అదొక డౌట్ కదా, అసలు ఇంజిన్స్ రన్ అవుతున్నాయా లేదా అనేది it's a doubt.
లేదా అనేది ఒక Doubt.
So ఒకవేళ it is running అనుకోండి, ఆ ఫ్లేమ్ కంటిన్యూస్గా ఉంటుంది అక్కడ. That will be also a source of ఇలాంటి ప్రమాదాన్ని ఇంకా డేంజరస్ చేయడానికి. అందుకే మీరు ఎప్పుడు గాల్లో ప్రయాణించినా సరే ఫస్ట్ మీకు చెప్పేది ప్రతి సేఫ్టీ బ్రీఫ్లో ఎక్కడి అక్కడ వదిలేసి please move towards the emergency exits. మళ్ళీ ఇది తీసుకుంటాను అది తీసుకుంటాను అని కాకుండా, ఎందుకంటే అంత తొందరగా ఫైర్ స్ప్రెడ్ అవ్వగలదు.
ఎయిర్క్రాఫ్ట్లో ప్రతి part it has something which can create a danger.
inflammable.
So మన సేఫ్టీ ప్రోటోకాల్స్ are first. Me life ముఖ్యం కాబట్టి మీ లైఫ్ని ముందు మీరు సేవ్ చేసుకోండి, తర్వాత సామాన్ గురించి చూద్దాము అని అందుకే ఎప్పుడూ చెప్తారు. ప్రతి సేఫ్టీ బ్రీఫ్లో, ప్రతి ఫ్లైట్లో చెప్తారు.
ఓకే సార్, చివరి ప్రశ్న, ఇటువంటి పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగినప్పుడు భారత పౌర విమానయాన రంగం పైన ఎటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది సార్?
సివిల్ ఏవియేషన్ మీద ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ బట్టి చాలా వస్తాయండి. ఒకవేళ మనకేమన్నా సాంకేతిక లోపాలు మన మెయింటెనెన్స్లో కానీ, ఒకవేళ నా పైలట్ సైడ్ నుంచి కానీ ఒకవేళ ఏమన్నా లోపాలు నా ఇన్వెస్టిగేషన్లో వస్తే డెఫినెట్లీ ఆ ప్రభావం ఆ కంపెనీ మీద, ఆ ఉన్న ఎన్వైర్న్మెంట్ మీద, అంతటి మీద, మన సివిల్ ఏవియేషన్ మీద డెఫినెట్లీ వస్తుందండి. So let us hope that it has got nothing to do with us. ఈ it is something which has happened beyond the control of everybody who has operated the aircraft అని చెప్పి కోరుకుంటూ ఇప్పటికీ let us leave that there. ఎందుకంటే మనకేం తెలియదు, we don't know what has happen, really happen. Question marks చాలా ఉన్నాయి.
Thank you sir, thank you so much.
నమస్తే అండి.
సో ఇవి మొత్తంగా retired wing commander Manthena Jaganmohan Raju గారు చెప్తున్నటువంటి విషయాలు. ప్రస్తుతం విచారణ జరుగుతుందని, అంతవరకు అందరం సంయమనం పాటించాల్సి ఉంటుందని చెప్తున్నారు.